వసతులతో కూడిన జాగింగ్ పార్కులు, సేద తీరడానికి గ్రీనరీస్ ఉండాలి అని చెప్పి, గ్రీన్ స్పేసెస్ ఉండాలని చెప్పి దాదాపు పట్టణంలో మున్సిపల్ కార్పొరేషన్ నిధులు, ముడా నిధులతోటి 20 పార్కులను డిజైన్ చేసినాం. ఒక్కొక్కటిగా శంకుస్థాపన చేసుకుంటూ పోతున్నాం. మొన్న ఒకటి R&B guest house దగ్గర ఒక పార్క్ ఇనాగ్రేట్ చేయడం కూడా జరిగింది. ఈరోజు కోటి రూపాయల ఖర్చుతోటి కార్పొరేషన్ మరియు ముడా నిధులతోటి ఐదు పార్కులను ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరుగుతూ ఉంది. అతి తొందరలోనే ఈ పార్కుల నిర్మాణం కూడా కంప్లీట్ అవుతుంది. ఎక్కడెక్కడైతే మహబూబ్ నగర్లో ఓపెన్ స్పేసెస్ ఉన్నాయో, గతంలో చేసిన లేఅవుట్లలో ఏవైతే మిగిలిపోయిన ఓపెన్ స్పేసెస్ అన్నింటినీ కూడా పార్కులుగా కన్వర్ట్ చేస్తాం. ఆ ఓపెన్ స్పేసెస్ ప్రొటెక్ట్ చేసుకోవడంతో పాటు గతంలో ఎవరైనా ఓపెన్ స్పేసెస్లో అమ్మినా వాటిని రిక్లెయిమ్ చేసుకొని వాటిని కూడా గ్రీన్ స్పేస్గా కన్వర్ట్ చేసే ఆలోచన కార్పొరేషన్కు ఉంది. మనం ఇప్పుడు అన్ని రకాలుగా నిధులను పెట్టి క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మహబూబ్ నగర్ కార్పొరేషన్ చేయాలి. దీనికోసం కావాల్సిన ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ప్రభుత్వం నుంచి కానీ అన్ని రకాలుగా మనం ప్రయత్నం చేసి ఫండ్స్ తీసుకొస్తా ఉన్నాం. పట్టణ ప్రజలందరికీ కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈ పార్కులను నీట్గా మెయింటైన్ చేసుకొని అక్కడ ఉన్న ఎక్విప్మెంట్ని కాపాడుకునే బాధ్యత ఆ చుట్టుముట్టు ఉన్న కాలనీల ప్రజలదే. చాలాసార్లు పార్క్ ఓపెన్ చేస్తాం, ఎక్విప్మెంట్ పెడతాం, ఓ 2-3 నెలల తర్వాత దాన్ని ఎవరో దొంగలు ఎత్తుకొని పోతారు. కాబట్టి వాటిని కాపాడుకునే బాధ్యత ఆ కాలనీ వాళ్ళదే. కాబట్టి జాగ్రత్తగా ఒక వాచ్మెన్ పెట్టుకుంటారా, లేకుంటే నిగరాని పెంచుకుంటారా, అదంతా వాళ్ళే కాపాడుకోవాలి. మహబూబ్ నగర్ కార్పొరేషన్కు ఇంకా అనేక రకాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నిధులు తీసుకొచ్చే అన్ని రకాల ప్రాజెక్టులను తయారు చేస్తూ ఉన్నాం. ఆ నిధులు కూడా త్వరలోనే తీసుకొచ్చి ఇంకా అభివృద్ధి చేస్తాం.